హలో అండి అందరికీ. ఈరోజు రెసిపీ ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కొబ్బరి చెక్కలు ఉంటాయి కదా, వాటితో ఈజీగా టేస్టీగా కోకోనట్ లడ్డూని స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో చిన్నగా కట్ చేసిన ఒక కప్పు కొబ్బరి ముక్కలు వేసుకొని ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందాక బ్లెండ్ చేసిన కొబ్బరి తురుము వేసుకొని లో ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి సగం క్వాంటిటీలో బెల్లంని తీసుకోవాలి. అరకప్పు తురిమిన బెల్లం వేసుకొని ఒకసారి బాగా కలిపేసి బెల్లం కరిగేంత వరకు స్పూన్తో మిక్స్ చేస్తూ ఉండాలి. బెల్లం మొత్తం కరిగిపోయాక తీగపాకం వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మరీ ముదురు పాకం తీసుకుంటే లడ్డూలు గట్టిగా వచ్చేస్తాయి. తీగపాకం వచ్చాక మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ యాలకుల పొడి, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ కొబ్బరి మిశ్రమాన్ని వేసుకొని కంప్లీట్గా చల్లారాక లడ్డూలా చుట్టుకోవటమే. అంతేనండి, టేస్టీ coconut laddu రెడీ అయిపోయింది. పిల్లలకి స్కూల్కి స్నాక్ బాక్స్లో కూడా ఒక్కొక్క లడ్డు పెట్టచ్చు. చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. Thanks for watching this video. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.